ఆపద వచ్చినప్పుడు కాపాడగలిగిన వాడెవరంటే ఒక్క పరమేశ్వరుడే, ఆయనే కాపాడగలడు. కాబట్టి ఆ ఆపద ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలుసు? నేను బయటికి ఎడుతున్నాను అనుకుంటున్నాను, నేను జారి పడిపోతాను అనుకున్నానా? నువ్వు పెట్టుకున్న విభూతి శివస్వరూపమై నిన్ను పొదివి పట్టుకుంటుంది, కాపాడుతుంది. కాబట్టి నాన్న, చిన్నప్పటి నుంచి విభూతి పెట్టుకో, బొట్టు పెట్టుకో. అమ్మ నేర్పిందనుకోండి, ఆ తర్వాత లోకంలో ఎవరు బొట్టు పెట్టుకోవద్దని చెప్పిన వాడు నమ్మడు. నేను బొట్టు పెట్టుకుంటాను మా అమ్మ చెప్పిందని బ్రతికున్నంతకాలం బొట్టు పెట్టుకుంటాడు తప్ప బొట్టు తీయడు. అసలు ఈ జాతి సంస్కృతి ఎవరి చేతిలో ఉంది అంటే తల్లుల చేతిలో ఉంది. వాళ్ళు పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పాలి, విభూతి పెట్టుకో, బొట్టు పెట్టుకో అని నేర్పాలి. కాబట్టి రుద్రాక్షైర్భసితేన దేవవపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తి జననీం. ఆ భక్తి కలిగిన వాడు ఎప్పుడూ అలా ఈశ్వరుణ్ణి స్మరిస్తూ